హలో అండి, గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు నా బ్లాగ్ అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. సో ముందుగా అందరికీ తొలి శ్రావణ శుక్రవారం శుభాకాంక్షలు అండి. ఈ శ్రావణ శుక్రవారం నేను మా ఇంటిని ఎలా అలంకరించుకున్నాను, ఏ నైవేద్యం చేసుకున్నాను, అలాగే నేను పూజ గది ఎలా సర్దుకున్నాను అంటే కొంచెం ఇవాళ పూజ గది కూడా మీకు చూపిస్తానండి. నా పూజ గదిని ఎలా సర్దుకున్నాను, నా పూజ గదిలో ఏమేమి ఉంటాయి అన్నీ కూడా మీకు చూపిస్తాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అండ్ కొత్తగా చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక please subscribe my channel. So వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేయండి.
నేను ముందు రోజు నైట్ అంటే గురువారం నైటే మొత్తం గదులన్నీ కూడా క్లీన్ చేసేసుకొని అలాగే గడపల దగ్గర బొట్లు అవి పెట్టేసుకున్నాను. అండ్ అలాగే స్నానం చేసిన తర్వాత అమ్మవారికి విగ్రహాలకి అన్నింటికి కూడా అండి నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకుని బొట్లు పెట్టాను. అమ్మవారి పటాలకి అలాగే ఫొటోస్కి కూడా బొట్లు అవి పెట్టేసుకొని ముందు రోజే నేను అన్నీ ఏర్పాటు చేసుకున్నాను. ఇలా ముందు రోజే మనం చేసుకోవటం వల్ల అండి మనకి పూజ అనేది చాలా ఈజీగా ఉంటుంది. అండ్ అలాగే ప్రశాంతంగా కూడా చేసుకోవచ్చు. అలాగే నేను వంటిల్లు కూడా ముందు రోజు నైటే తో క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. అంట్లు కూడా క్లీన్ చేసి పెట్టేశాను. షింక్లో అంటూ ఎంగిలి గిన్నెలు ఏమి లేకుండా చేసుకున్నానండి. ఎప్పుడు ప్రతిసారి కూడా నేను పూజకు ముందు రోజు నేను ఇలానే చేసుకుంటాను అనమాట. మిగతా రోజుల్లో కూడా అండి షింక్లో అయితే గిన్నెలు ఉంచాను. అలాగే అమ్మవారిని కూడా నేను నైటే చెప్పాను కదండి, ముందు రోజే అన్నీ నేను సిద్ధం చేసి పెట్టుకుంటాను అనమాట. దీపారాధనకి చాలా ఈజీగా అనువుగా ఉంటుందండి. నెక్స్ట్ డే నేను మార్నింగ్ లేచిన తర్వాత అవన్నీ మీకు వీడియో చూపిస్తున్నాను అనమాట. అండ్ అలాగే కిందకి వెళ్ళి మామిడాకులు అయితే కోసి తీసుకొచ్చానండి. ప్రతి పూజకి మనకి పచ్చనాకు అంటే మామిడాకు అనేది ప్రతి శుభకార్యానికి మనకి మామిడాకు అనేది చాలా శుభసూచకం అండి. మనం పచ్చని తోరణాలు గడపలకైతే కట్టుకోవాలన్నమాట. సో నేనైతే మామిడాకులు కూడా తీస్తే సిద్ధం చేసుకున్నాను. అంటే తొలి శ్రావణ మాస పూజ కాబట్టి మనకి చాలా ముఖ్యం కాబట్టి నేనైతే మామిడాకులు కూడా సిద్ధం చేసుకున్నానండి. అలాగే ఆ సింహద్వారం గడప దగ్గర కూడా నేను బొట్లు పెట్టేసి ముగ్గులు పెట్టాను. కాకపోతే నాకు నైట్ అయితే బాగా పెద్ద వర్షం వచ్చిందండి. మొత్తం మెట్ల మించి వాటర్ వచ్చి ఆ ముగ్గు అయితే సగం కొట్టుకెళ్ళిపోయింది. తర్వాత మళ్ళీ మార్నింగ్ లేచిన తర్వాత ముగ్గు పెట్టాను అనమాట, ముడిగుమ్మ లేకుండా. అలాగే తులసికోట దగ్గర కూడా నేను నైటే క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. ఇలా క్లీన్ చేసుకోవటం వల్ల అండి మనం పూజ అనేది ప్రశాంతంగా చేసుకోవచ్చు. చూసారు కదండి, వ్యూ మొత్తం మబ్బు మబ్బుగా ఉందండి. మళ్ళీ ఏ క్షణాన్ని వర్షం వస్తుందో కూడా చెప్పలేమన్నమాట. సో ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత అండి నేను చూపిస్తున్నాను సింహద్వారం దగ్గర ముగ్గురు గడపకి పూజ చేసుకోవాలండి. ప్రతిసారి కూడా అండి చెప్పేది ఇదే, ముందు గడప అనేది మనకి పసుపు కుంకుమలతో ఎప్పుడు నిండుగా ఉండాలండి. అండ్ అలాగే అమావాస్యకి ఇక్కడ నేను ఉప్పు పరిహారం చేసుకున్నాను. దీని గురించి సపరేట్గా ఒక వీడియో చేసి అయితే మీకు చూపిస్తానండి.
అలాగే నేను పూజకు కావాల్సిన సామాగ్రి అండి, పూలు, అరటిపళ్ళు, కొబ్బరికాయలు ఇవన్నీ కూడా నేను నైటే తెప్పించేసుకున్నాను. అండ్ అలాగే గార్డెన్లోకి వెళ్ళి పూలు అయితే కోసి తెచ్చుకున్నాను. అండ్ అలాగే వేప చెట్టు ఉంది నాకు, వేప చెట్టు నుంచి వేప కొమ్మలు కూడా నేను తెచ్చుకున్నాను అనమాట. అలాగే అరటిపళ్ళు, కొబ్బరికాయలు కూడా నేను నైటే తెప్పించేసుకున్నానండి. ఇవన్నీ కూడా నైట్ చేసుకున్నాం అనమాట. ఇంకా నేను పూజకి అయితే రెడీ అవ్వచ్చు. అన్ని ప్రసాదం చేసుకోవడానికి కూడా నేను ఇప్పుడు ఫస్ట్ నేను లేచి లేవగానే స్నానం చేసిన తర్వాత కాళ్ళకి పసుపు కూడా రాసుకొని నేనైతే ప్రసాదం చేయటానికి అయితే రెడీ అవుతున్నాను అనమాట. నిండు ముత్తైదు ఎప్పుడైనా సరే అండి కాళ్ళకి పసుపు అనేది ఉండాలన్నమాట. సో నేను పసుపు కూడా మీకు రాసుకుంటున్నది ఆ వీడియో కూడా చూపిస్తున్నానండి. ఈ విషయం చాలా వరకు తెలియదండి, ఇప్పుడు అంతా సోక్ అయిపోయింది కదా, పసుపు రాసుకోవడం చాలా వరకు మానేస్తున్నారు, బొటన్ వేలు కూడా రాసుకుంటున్నారండి ఈ మధ్యన. సో అందుకనే నేనైతే పసుపు రాసుకునే వీడియో కూడా మీకు ఇవాళ షేర్ చేస్తున్నాను. అండ్ అలాగే మామిడి కొమ్మలు కూడా నేను గడపలకైతే పెట్టేస్తున్నానండి. అండ్ శ్రావణ మాసంలో ఈ ఫోర్ వీక్స్ కూడా నేను పూజ ఇలానే చేసుకుంటాను. అంటే ప్రతి వారం కూడా ఇంట్లో మనం వరలక్ష్మి వ్రతం ఎలా చేసుకుంటామో నేను ఆ ఫోర్ వీక్స్ కూడా నేను అలాగే చేసుకుంటానండి. రూమ్స్ క్లీన్ చేయటం, అమ్మవారి ఫొటోస్కి బొట్లు పెట్టడం, మామిడాకులు కట్టడం, నైవేద్యాలు చేయటం, ఈ నాలుగు వారాలు కూడా నేను ఇలానే చేసుకుంటాను అనమాట. అంటే ఒక వారం ఒకలా, ఒక వారం ఒకలా చేయను. శ్రావణ మాసం ఫోర్ వీక్స్ కూడా అంటే నేను పూజ ఇలానే చేసుకుంటాను. అండ్ సెకండ్ వీక్ పూజ మాత్రం కాస్త కొంచెం ముత్తైదువులను పిలిచి ఆ తాంబూలాలు ఇచ్చి అలాగా చేసుకుంటాను అనమాట. సో ఫోర్ వీక్స్ కూడా నేను పూజ అయితే చేసుకుంటానండి. మామిడాకులు కట్టడం అయితే మర్చిపోవద్దండి, చాలా మంచిది ఇలాగ పచ్చనాకు గుమ్మాలకి కట్టడం అనేది. నేనైతే స్టవ్ వెలిగించేసానండి. నైవేద్యానికి అయితే క్షీరాన్నం తయారు చేస్తున్నాను. అలాగే పాలు కొత్త గిన్నె తీసుకున్నానండి, అమ్మవారి నైవేద్యం చేయడానికి అయితే కొత్త గిన్నె తీసుకున్నాను. అంటే నైవేద్యం కూడా చాలా తక్కువ చేస్తున్నాను అనమాట, అమ్మవారి నైవేద్యానికి సరిపడగా మాత్రమే చేస్తున్నాను. పాలైతే వేడి చేస్తున్నాను, అలాగే కాచిన పాలు అనమాట. అండ్ అలాగే రెండు స్పూన్లు అయితే నేను సగ్గుబియ్యం నానబెట్టుకుని పక్కన పెట్టుకుంటున్నాను. అండ్ అలాగే ఒక మూడు గుప్పుళ్ళు బియ్యం అయితే నేను కడిగి నానబెట్టేసుకుని పక్కన పెట్టుకుంటున్నానండి. ఇవి నానేసరికి మనకి పాలు అనేవి పొంగొచ్చేస్తాయి. పాలు పొంగొచ్చిన తర్వాత ఇవి వేసేసి మనము రైస్ అనేవి ఉడికించుకుంటే సరిపోతుంది. అండ్ అలాగే ఆ రైస్ ఉడికేటప్పటికి నేను సలివిడి, వడపప్పు అండ్ అలాగే బెల్లం పానకం కూడా తయారు చేశానండి. చూసారు కదా, ఇదిగోండి మనకైతే అవి మూడు తయారు చేసుకునేసరికి పాలు పొంగు వచ్చేసాయి, మనకి ఆల్రెడీ కుక్ అయిపోయింది కూడా. ఇలా రైస్ పాలలో కుక్ అయిపోయిన తర్వాత నేను కాస్తంత బెల్లం తురుము అయితే వేసేసానండి. ఈ బెల్లం అంతా కూడా పాలలో బాగా మెల్ట్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి రెండు యాలక్కాయలు వేసుకుంటే మనకి అమ్మవారికి క్షీరాన్నం అయితే రెడీ అయిపోయినట్లేనండి. చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు అనమాట. నేనైతే క్షీరాన్నం ఇలానే తయారు చేస్తానండి. నైవేద్యాలకు పెట్టేటప్పుడు మాత్రం స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. నేనైతే గిన్నె అయితే పక్కకు దింపేస్తాను. ఇంకా పూజ రూమ్లోకి అయితే మనం వెళ్ళిపోదాము.
అలాగే వంటింట్లో ఆగ్నేయమూల దీపం అయితే పెడతానండి నేను ప్రతి శుక్రవారము. ఇలాగ ప్రత్యేకమైన పూజలప్పుడైతే ఆగ్నేయమూల నాకు దీపం అయితే ఉంటుందండి. ఆగ్నేయమూల దీపం కూడా నేను అన్నపూర్ణమ్మ తల్లిని పెడతానమాట. ఆగ్నేయమూల దీపానికి అమ్మవారికి కూడా అక్కడ పెట్టుకుంటాను అనమాట. ఇదిగో చూసారు కదండి, బియ్యం పోసి బియ్యంలో అన్నపూర్ణేశ్వరి తల్లిని పెట్టుకున్నాను అనమాట. అండ్ అలాగే నేను పూజ అయితే చేసేసుకున్నానండి. పూజ అనేది ప్రశాంతంగా చేసుకోవాలి కాబట్టి నేను వీడియో అనేది షూట్ చేయలేదు. ఎందుకంటే ప్రశాంతంగానే మనం మనస్ఫూర్తిగా పూజ చేసుకున్నదే ఫలితం ఉంటుంది. కానీ మనం వీడియో కోసం పూజ చేసుకొని వీడియో చేస్తున్నంతసేపు పూజ చేసుకున్నదంతా షూట్ చేసుకుంటే ఇంకా మనకి ప్రశాంతత ఏముంటుందండి. అందుకని చెప్పేసి నాకు పూజ అంతా అయిన తర్వాత నేను ఎలా పూజ చేసుకున్నాను అనేది చూపిస్తున్నాను. సో లక్ష్మీ అమ్మవారికి చిట్టుగాజులతో అష్టోత్తరం అయితే చేసుకున్నాను. అమ్మవారికి క్షీర అన్నము, సలివిడి వడపప్పు, కొబ్బరికాయ, అరటిపళ్ళు నైవేద్యం పెట్టాను. అండ్ అలాగే వారాహి అమ్మవారికి అయితే ధూపం చూపించానండి. అండ్ అలాగే దీపం పెట్టాను. తర్వాత పానకం అయితే నైవేద్యంగా పెట్టానండి. అండ్ అలాగే దుర్గా అమ్మవారికి అయితే కుంకుమార్చన చేసుకున్నాను, పుష్పార్చన చేసుకున్నాను, అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టి కొబ్బరికాయ నైవేద్యంగా పెట్టాను అనమాట. అండ్ అలాగే నేను ప్రతి శుక్రవారం అండి, పూజలప్పుడే కాదు ప్రతి శుక్రవారం కూడా లలిత సహస్రం అయితే చదువుకుంటానండి. నాకు ఒక అరగంట అయితే పడుతుందన్నమాట లలిత సహస్రం చేసుకోవటానికి. అలా లలిత సహస్రము, సహస్రనామార్చన అన్నీ చేసుకున్న తర్వాత మీకు పూజ అయిపోయిన తర్వాత అన్నీ చూపిస్తున్నాను అనమాట. పువ్వులతో ఫోటోలకి, విగ్రహాలకి బాగా అలంకరించేసి, అలాగే అన్నపూర్ణమ్మ తల్లి దగ్గర కూడా నేను దీపారాధన చేసుకున్నాను. సలివిడి వడపప్పు అండ్ అరటిపళ్ళు నైవేద్యంగా పెట్టానండి అమ్మవారికి కూడాను. అండ్ అలాగే నేను మూల గణపతికి ఎంతో ఇష్టమైన బెల్లం నైవేద్యంగా పెట్టి కొబ్బరి నూనెతో నేను దీపారాధన అయితే చేసేసుకున్నాను అనమాట. మూల గణపతి ఉంటారని మీకు ప్రతిసారి తెలుసు కదా. అంటే పెద్ద విగ్రహం ఉండేది, విగ్రహం కొంచెం బ్రేక్ వచ్చేసరికి గంగార్పణం చేసి ఆ మెటల్ వినాయకుడిని అయితే తీసుకున్నాను. అండ్ అలాగే గుమ్మం ముందు ముగ్గులో కూడా పసుపు కుంకుమ వేసి అమ్మవారికి పద్మం ముగ్గు వేసండి. నేను తులసికోట దగ్గర కూడా దీపారాధన అయితే చేసుకున్నాను అనమాట. మన ఇంట్లో నిత్యం దీపారాధన చేసుకొని ఎక్కడైతే లలిత సహస్రనామం చదువుకుంటూ పఠిస్తూ ఉంటామో ఆ ఇల్లు కళకళలాడుతూ ఉంటుందండి. అండ్ అలాగే నా పూజ రూమ్లో ఏమేమి ఉన్నాయి మీకు చూపిస్తా అన్నాను కదా. వెండి ఆవు దూడ అండి. ప్రతి ఇంట్లోనూ అంటే ప్రతి పూజ రూమ్లోనూ వెండి ఆవు దూడ ఉండాలండి. ఇలాగే ఇలాంటి కలసం ఒకటి పెట్టుకోవాలండి. అండ్ అలాగే లక్ష్మీ అమ్మవారు ఉన్నారండి నాకు, వెండి లక్ష్మీ అమ్మవారు, వెండి గిన్నెలో బియ్యం పోసి అమ్మవారిని పెట్టుకున్నాను అనమాట. అండ్ అలాగే నేను ఈ లక్ష్మీదేవి విగ్రహం షిరిడి నుంచి తెచ్చుకున్నానండి, పాలరాతి విగ్రహం అనమాట. అండ్ అలాగే అమ్మవారి దగ్గర చెరోవైపు ఉన్నవి వెండి ఏనుగులు అనమాట. ఇవి పోత ఏనుగులు అండి, చాలా బరువు ఉంటాయి అనమాట, చిన్న చిన్నవి అనమాట. ఈ అమ్మవారు అయితే నేను షిరిడి నుంచి తెచ్చుకున్న అమ్మవారండి, పాలరాయి అమ్మవారు అనమాట. అండ్ అలాగే పాలరాతి శివయ్య. అండ్ అలాగే ఈ పక్కన ధనకుబేరు కొంచెం పెట్టుకున్నానండి. అండ్ అలాగే మనం ఒక రాగి గిన్ రాగి చెంబుతో ఎప్పుడూ నీళ్ళైతే పూజా మందిరంలో పెట్టుకోవాలి. అండ్ రెండు దీపాలు ఎడాపెడా వెలుగుతూ ఉండాలండి. ఏవో ఒక వాటితో మనం సహస్రనామార్చన అయితే చేసుకోవాలండి ప్రతి ఆ రోజు కూడా. అలాగే నా పూజ రూమ్లో ఎప్పుడు కూడా పువ్వులతో నింపేస్తానన్నమాట. పువ్వులతో ఎప్పుడు కళకళలాడుతూ ఉండేలాగా నేనైతే పూజ రూమ్ అంతా కూడా నీట్గా ఉంచుకుంటానండి. అండ్ అలాగే పూజ రూమ్ కింద షెల్ఫ్లో నేను వచ్చండి పసుపు కుంకుమ బాక్స్ అనమాట. ఈ పసుపు కుంకుమ బాక్స్ ఎప్పుడు నిండుకొని ఇవ్వకూడదు. పసుపు నిండుగా ఉండాలి, కుంకుమ నిండుగా ఉండాలి. అండ్ అలాగే అక్షింతలు కూడా ఎప్పుడు నిండుగా ఉండాలండి. కుంకుమ, పసుపు, ఒత్తులు అండ్ అలాగే అగ్గిపెట్టి, కర్పూరం అండ్ అలాగే అక్షింతలు అండి, గంధము. అండ్ అలాగే ఈ బాక్స్లో వచ్చి నేను సహస్రనామార్చన చేసుకోవటానికండి వెండి పువ్వులు, అలాగే గురివింద పూసలు అన్నీ కూడా వన్ నాట్ ఎయిట్ అండి. One nought eight coins, one nought eight గవ్వలు, వన్ నాట్ ఎయిట్ వెండి పువ్వులు, వన్ నాట్ ఎయిట్ తామర గింజలు అన్నీ కూడా వన్ నాట్ ఎయిట్ అండి. ఈ పక్కనున్న బౌల్ ఎందుకు ఖాళీగా ఉందంటే నేను ఇవాళ అమ్మవారికి గాజులతో అంటే చిట్టు గాజులతో సహస్రనామార్చన చేసుకున్నందుకు ఈ బౌల్ అయితే ఖాళీగా ఉందనమాట. ఈ బాక్స్ గురించి నేను సపరేట్గా ఒకసారి వీడియో కూడా చేశానండి. నా పాత వీడియోల్లోకి వెళ్ళి ఒకసారి అయితే మీరు విజిట్ చేయొచ్చు. అండ్ అలాగే రెండు బాక్సులు అయితే నేను సహస్రనామార్చనకి రెడీ చేసుకుని పక్కన పెట్టుకుంటానమాట. అండ్ అలాగే చాలా తక్కువగా ఉంచుకుంటానండి, అండ్ గందరగోళం లేకుండా. అండ్ ఈ బుక్ మాత్రం కంపల్సరీ ఉండాలి, లలితా సహస్రనామార్చన చేసుకునే బుక్. అండ్ అలాగే ఇవి ధూప్ స్టిక్స్ అండి. అండ్ అలాగే కిందన అంబికా అగరబత్తి, అంబికా అగరబత్తి తప్ప నేను ఏమి వాడను. అండ్ ఎక్స్ట్రా బాక్స్ కుంకుమ. అండ్ అలాగే ఎప్పుడు మనకి నిండుకోకుండా ఉండాలండి పూజా రూమ్లో అక్షింతలండి, ఆవునేతితో తయారు చేసుకుంటాను ఈ అక్షింతలు. అండ్ అలాగే ప్రసాదం చిప్స్. అండ్ అలాగే ఈ బౌల్లో వచ్చేసరికి కర్పూరము అండ్ అలాగే ఇవి రెండు కూడా గుగ్గులం అండ్ సాంబ్రాణి అండి. అండ్ అలాగే ఎక్స్ట్రా ఒత్తులండి, ఇవి కా తామర ఒత్తులు అనమాట, నేను షాప్లోంచి తెచ్చుకున్నాను. అండ్ అలాగే మనము తోరాలు పోసుకోవటానికి శిల్పదారం అని ఉంటుంది కదా, శిల్పదారము అండ్ అగ్గిపెట్టెలు, ఇవి అష్టగంధం పొడి, ఇవన్నీ కూడా ఈ బాక్స్లో పెట్టుకుంటాను. అండ్ అలాగే కొన్ని పసుపు కొమ్ములు మాత్రం ఇందులో ఉంచుకుంటానండి. పూజా మందిరంలో పసుపు కొమ్ములు అనేవి ఉండాలి. అలా ఈ బాక్స్ ఒకటి పెట్టుకున్నానండి. సో కిందనైతే ఇలా సర్దుకున్నాను అనమాట నా పూజా రూము. అండ్ అలాగే నేను ముగ్గు పెట్టడానికి వరిపిండి సపరేట్గా పెట్టుకుంటాను అనమాట. అండ్ అలాగే కొబ్బరి నూనె, దీపారాధన నూనె, రెండు రకాల నూనెలు అయితే వాడతానండి. అండ్ అలాగే పూజా మందిరంలో ఎప్పుడు ముగ్గు అయితే పెట్టుకుంటాను. అండ్ ఈ ఈశాన్య మూల అయితే రాగి చెంబుతో వాటర్ పెట్టుకుంటాను. ఈ రాగి చెంబు కూడా అండి నేను సోమవారం నైటు, గురువారం నైట్ అలా క్లీన్ చేసి పెట్టుకుంటాను అనమాట. సో పూజా మందిరం ఎలా ఉందో నాకైతే కామెంట్ చేయండి. అండ్ అలాగే ఎక్కువ ఫొటోస్ కాకుండా ఉక్కిరి బిక్కిరి లేకుండా చాలా సింపుల్గా సర్దుకున్నాను అనమాట. అండ్ అలాగే ఇలాగొక మిలుకు మిలుకుమంటూ ఒక చిన్న బల్బ్ అయితే మనకి పూజా మందిరంలో వెలగాలండి. పూజా మందిరంలో ఎప్పుడు వెలుతురు ఉండాలన్నమాట.
అండ్ పైకి వచ్చేసరికి నేను పైన కూడా అండి చక్కగా రామయ్య తండ్రిని, సరస్వతీమాతని, లక్ష్మీ నరసింహస్వామిని, వారాహి అమ్మవారిని, సద్గురు షిరిడి సాయిబాబా గారిని, అయ్యప్పని, అలాగే ఒక ఏనుగుని పెట్టుకున్నాను. అండ్ ఆ పై స్టెప్కి వచ్చేసరికి నాకు ఎంతో ఇష్టమైన అమ్మవార్లు మా మరువత్తూరు ఆదిపరాశక్తి ఓం శక్తి అమ్మవారు అండి. అమ్మవారికి వేపాకు అంటే చాలా ఇష్టం. ప్రతిరోజు కూడా ప్రతి వీక్ కూడా నేను వేపాకు పెడతాను. అలాగే అమ్మవారి దగ్గర ఒక శూలం పెట్టాను. అండ్ అలాగే ఈవిడ వరాల నాగులమ్మ తల్లండి. అండ్ నాకు మా ఇంటి విలవేలు పైన మా బెజవాడ కనకదుర్గమ్మ అండి. అండ్ అలాగే వెంకటేశ్వర స్వామి. మాకు బాగా ముఖ్యమైన విగ్రహాలు, ముఖ్యమైన దేవుడి ఫోటోలు మాత్రమే మేము పెట్టుకున్నామండి పూజా మందిరంలో. అండ్ అలాగే పెద్ద నెమలి పింఛమండి. కృష్ణయ్య ఉండేవారు. కృష్ణయ్యకి చిన్న బ్రేక్ వచ్చేసరికి గంగార్పణం చేద్దామని పక్కకు తీస్తా ఉండంటే మనం పూజా మందిరంలో ఎప్పుడు బ్రేక్ అయినవి ఉంచుకోకూడదు, అందుకనేసి చెప్పి నేను పక్కకు తీస్తాను అనమాట. సో ఇదేనండి నా ఓవరాల్ పూజా రూమ్ లుక్ అనమాట. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి అండ్ లైక్ కూడా చేయండి. అండ్ కొత్తగా చూసిన వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక please subscribe my channel. And చివరి వరకు వీడియో చూసినందుకు thanks for watching అండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్.